హలో హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ కర్రీ ఏంటంటే గుత్తి వంకాయ మసాలా. ఎలా చేసుకోవాలో చూద్దామా, అది కూడా కుక్కర్లో ఫుల్ గ్రేవీతో. సో ఎలా చేసుకోవాలో చూడాలంటే ఫుల్ వీడియో మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ముందుగా మనం పల్లీలు, కొబ్బరి, చింతపండు, నువ్వులు, ధనియాలు, జీడిపప్పు, కాస్తంత శనగపప్పు తీసుకోవాలి. ఇవన్నీ 1 1 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. పల్లీలు మాత్రం 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఎక్కువ టైం ఏవైతే పడతాయో అవి వేయించుకుందాం. కొబ్బరి, పల్లీలు ముందు వేసుకొని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, నువ్వులు, జీలకర్ర వేసేసుకుందాం. ఆ తర్వాత టమాటాలు, ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయినాయి కదా మన పల్లీలు, వీటిని పక్కన తీసుకొని పెట్టి చల్లారనిద్దాం. చూడండి, ఇలా రెడ్ కలర్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. వచ్చిన తర్వాత దీన్ని పక్కన తీసుకొని పెట్టుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో 2 పచ్చిమిర్చి, ఆ తర్వాత ఆనియన్స్ లావు లావుగా కట్ చేసుకోవాలి. లావు లావుగా అయినా సరే పర్లేదు, సన్నగా అయినా సరే పర్లేదు. వీటిని ఎలాగో మనం మిక్సీ పట్టాల్సిందే. టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఫ్రై అవ్వాలి కదా. అట్లానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా వేసేసుకోవాలి. దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనియాలి. ఇలా మగ్గనిచ్చి పక్కన పక్కన చూసుకుందాం. ఈ పల్లీలు కొబ్బరి ఉంది కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి మనం ఫస్ట్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మంచి పౌడర్ రావాలండి, మెత్తగా అయిపోవాలి. చూడండి, మన చింతపండు అయితే ఇక్కడ మగ్గుతుంది. చింతపండు, టమాటా, ఆనియన్స్ మగ్గుతున్నాయి, పచ్చిమిర్చి. అంతలోపు మనము వంకాయలు ఏ సైజ్ తీసుకోవాలంటే మీడియం సైజ్ అయినా స్మాల్ సైజ్ అయినా ఈ రెండు సైజు తీసుకోవాలి. పెద్ద సైజ్ తీసుకున్నాం అనుకోండి, మన వంకాయలు మగ్గడానికి చాలా టైం పడుతుంది. అందుకు చిన్న సైజ్ అయినా మీడియం సైజ్ అయినా పర్లేదు. వీటిని ఇట్లా 4 కాట్లు పెట్టేసుకోవాలి. మిడిల్లో 4 కాట్లు పెట్టుకొని అన్ని వంకాయలు కట్ చేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మన పల్లీలు మిక్సీ పట్టుకుందాం. ఎలా మిక్సీ పట్టాలో చెప్పాను కదా, మెత్త పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన టమాటో ఆనియన్ కూడా చల్లారిపోయింది. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా టేస్ట్కి సరిపోయేంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర ఇంకా సాజీరా తీసుకొని ప్యాన్ పైన వేయించాలి. మంచి స్మెల్ వస్తుందండి జీలకర్ర వేయిస్తే, వేయించి వేసుకున్నది చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా వేయించుకొని మన ఆనియన్ ఉంది కదా, అందులోకి వేసేసుకోవాలి. అందులోకి వేసేసుకొని ఇప్పుడు మనం ముందు పల్లీలు పట్టుకున్నామా మిక్సీ, ఆ పల్లీల దాంట్లోనే చూడండి ఇట్లా పౌడర్, పల్లీల పౌడర్ ఇది. ఆ పల్లీల దాంట్లోనే మనం ఈ ఆనియన్, టమాటో పేస్ట్ వీటిని కూడా పేస్ట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంత ఒకటేసారి మంచిగా వేసుకొని వాటర్ అయితే యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే వాటరీ వాటరీగా అయిపోతుంది మొత్తం పేస్ట్. ఇట్లా మంచిగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని వంకాయలలో నింపుకోవాలి. ఇలా నిండుగా మంచిగా నింపుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఇలా ఆయిల్ ఎక్కువగా వేసుకొని దీంట్లో కాస్తంత సాజీరా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుందాము. దీన్ని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. రెడ్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇవన్నీ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే కాస్తంత కరివేపాకు వేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కరివేపాకు వేసుకోవాలి. హైలో మాత్రం పెట్టుకోవద్దు, ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. కలర్ అయితే చేంజ్ అవ్వాలి. దీంట్లో కాస్తంత పసుపు, కసూరి మేతి కూడా వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కసూరి మేతి వేస్తే తాలింపులో. ట్రై చేయండి, ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత మనం ఆనియన్స్ నింపి పెట్టుకున్నాం కదా మసాలా వేసి, ఆనియన్స్ని కొద్దిసేపు ఫ్రై అయ్యిద్దాం ఈ ఆయిల్లోనే. కొద్దిసేపు ఫ్రై అయినిచ్చి ఆ తర్వాత మనం నూరుకున్న మసాలా అంతా ఇందులో వేసేద్దాం. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లో సరిపడంత నీళ్ళు కూడా పోసుకోవాలి. ఒక one big glass of water అయితే చాలండి. ఆ బిగ్ గ్లాస్ ఆఫ్ వాటర్ ఇందులో వేసేసుకుందాం. వేసుకొని కుక్కర్ 2 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకుందాం. ఎన్ని విజిల్స్ రావాలండి? 2 విజిల్స్ రావాలి. 2 పెద్ద విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకోవాలి. అంతకు ఎక్కువ విజిల్స్ వచ్చినా కర్రీ అంతా నుజ్జు నుజ్జు అయిపోతుంది. అంతకు తక్కువ వచ్చినా వంకాయ అయితే ఉడకదు. సో మూత పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి. కరెక్ట్గా 2 విజిల్స్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూసేద్దామా? విజిల్స్ వచ్చాయి కదా, మూత తీసి ఓపెన్ చేసి చూద్దాం. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకొద్దిసేపు ఉంచితే దీంట్లో నుంచి మంచిగా ఆయిల్ కూడా తేలేస్తుంది. ఎంత గ్రేవీ వచ్చిందో చూస్తున్నారా? వంకాయ కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది.